ఓం శాంతి. ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, అన్నింటికన్నా మంచి దైవీ గుణం శాంతిగా ఉండడం, ఎక్కువగా శబ్దంలోకి రాకుండా ఉండడం, మధురంగా మాట్లాడడం. పిల్లలైన మీరిప్పుడు టాకీ నుండి మూవీలోకి, మూవీ నుండి సైలెన్స్లోకి వెళ్తారు. అందుకే ఎక్కువగా శబ్దంలోకి రాకండి. ప్రశ్న: ఏ ముఖ్యమైన ధారణ ఆధారంతో సర్వదైవీ గుణాలు స్వతహాగానే వస్తూ ఉంటాయి? జవాబు: ముఖ్యమైనది పవిత్రత యొక్క ధారణ. దేవతలు పవిత్రంగా ఉంటారు, అందుకే వారిలో దైవీ గుణాలున్నాయి. ఈ ప్రపంచంలో ఎవరిలోనూ కూడా దైవీ గుణాలుండవు. రావణరాజ్యంలో దైవీ గుణాలు ఎక్కడి నుండి వస్తాయి? రాయల్ పిల్లలైన మీరు ఇప్పుడు దైవీ గుణాలను ధారణ చేస్తున్నారు. పాట: భోళానాథుని కన్నా అతీతమైన వారు. ఓం శాంతి. పాడైన దానిని బాగు చేసేవారు ఒక్కరేనని ఇప్పుడు పిల్లలు అర్థం చేసుకున్నారు. భక్తి మార్గంలో అనేకుల వద్దకు వెళ్తారు. ఎన్ని తీర్థయాత్రలు మొదలైనవి చేస్తారు. పాడైన దానిని బాగు చేసేవారు, పతితులను పావనంగా చేసేవారు ఒక్కరే. సద్గతిదాత, మార్గదర్శకుడు మరియు ముక్తి ప్రదాత కూడా వారొక్కరే. ఇప్పుడు గాయనం ఈ విధంగా ఉంది, కానీ అనేక మంది మనుషులు, అనేక ధర్మాలు, మఠాలు, మార్గాలు, శాస్త్రాలు ఉన్న కారణంగా అనేక మార్గాలను వెతుకుతూ ఉంటారు. సుఖం మరియు శాంతి కొరకు సత్సంగాలకు వెళ్తారు కదా. ఎవరైతే వెళ్లరో వారు మాయావి నషాలోనే నిమగ్నమై ఉంటారు. ఇప్పుడిది కలియుగ అంతిమమని కూడా పిల్లలైన మీకు తెలుసు. సత్యుగం ఎప్పుడుంటుంది, ఇప్పుడున్నదేమిటి అనేది మనుషులకు తెలీదు. కొత్త ప్రపంచంలో సుఖం ఉంటుంది, పాత ప్రపంచంలో తప్పకుండా దుఃఖం ఉంటుంది అని చిన్నపిల్లలు కూడా అర్థం చేసుకోగలరు. ఈ పాత ప్రపంచంలో అనేక మంది మనుషులున్నారు, అనేక ధర్మాలున్నాయి. మీరు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. ఇది కలియుగం, సత్యుగం గతించిపోయింది. అక్కడ ఒక్క ఆది సనాతన దేవీదేవత ధర్మం మాత్రమే ఉండేది, ఇంకా ఏ ఇతర ధర్మాలు లేవు. బాబా చాలాసార్లు అర్థం చేయించారు, మళ్లీ అర్థం చేయిస్తున్నారు. మీ వద్దకు ఎవరైతే వస్తారో వారికి కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం యొక్క వ్యత్యాసాన్ని చూపించాలి. వారు ఏమన్నా చెప్పనివ్వండి. కొందరు పదివేల సంవత్సరాల ఆయువు అంటారు, కొందరు ముప్పై వేల సంవత్సరాల ఆయువు అంటారు. అనేక మతాలున్నాయి కదా.
ఇప్పుడు వారి వద్ద ఉన్నదే శాస్త్రాల మతం. అనేక శాస్త్రాలు, అనేక మతాలు. అవి మనుష్య మతాలు కదా. శాస్త్రాలను కూడా రాసేది మనుషులే కదా. దేవతలేమీ శాస్త్రాలను రాయరు. సత్యుగంలో దేవీదేవతా ధర్మం ఉంటుంది. వారిని మనుషులు అని కూడా అనలేము. మిత్ర సంబంధీకులు మొదలైన వారు ఎవరైనా కలిసినప్పుడు వారికి ఈ విషయాలను కూర్చుని వినిపించాలి. ఇది ఆలోచించాల్సిన విషయం. కొత్త ప్రపంచంలో ఎంత కొద్ది మంది మనుషులుంటారు. పాత ప్రపంచంలో ఎంతగా వృద్ధి జరుగుతుంది. సత్యుగంలో కేవలం ఒక్క దేవతా ధర్మం ఉండేది. మనుషులు కూడా తక్కువ మందే ఉండేవారు. దైవీ గుణాలు దేవతల్లోనే ఉంటాయి, మనుషుల్లో ఉండవు. అందుకే మనుషులు వెళ్లి దేవతలెదురుగా నమస్కరిస్తారు కదా. దేవతల మహిమను గానం చేస్తారు. వారు స్వర్గవాసులు, మనం నరకవాసులము, కలియుగవాసులమని వారికి తెలుసు. మనుషుల్లో దైవీ గుణాలుండవు. ఎవరైనా ఫలానా వారిలో చాలా మంచి దైవీ గుణాలున్నాయనంటే వారికి చెప్పండి, లేదు, దైవీ గుణాలు దేవతల్లోనే ఉంటాయి. ఎందుకంటే వారు పవిత్రులు. ఇక్కడ పవిత్రంగా లేని కారణంగా ఎవరిలోనూ దైవీ గుణాలుండవు. ఎందుకంటే ఇది ఆసురీ రావణ రాజ్యం కదా. కొత్త వృక్షంలో దైవీ గుణాలు కలిగిన దేవతలుంటారు. ఆ తర్వాత వృక్షం పాతదిగా అవుతుంది. రావణ రాజ్యంలో దైవీ గుణాలు కలిగిన వారుండరు. సత్యుగంలో ఆది సనాతన దేవీ దేవతల ప్రవృత్తి మార్గం ఉండేది. ప్రవృత్తి మార్గం వారి మహిమే గానం చేయబడింది. సత్యుగంలో మనం పవిత్ర దేవీదేవతలుగా ఉండేవారము. అక్కడ సన్యాస మార్గం ఉండేది కాదు. ఎన్నో పాయింట్లు లభిస్తాయి, కాని అన్ని పాయింట్లు ఎవరి బుద్ధిలోనూ ఉండవు. పాయింట్లు మర్చిపోతారు, అందుకే ఫెయిల్ అవుతారు. దైవీ గుణాలను ధారణ చేయరు. ఒక్క దైవీ గుణం మంచిది, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం, మధురంగా మాట్లాడడం, చాలా తక్కువగా మాట్లాడాలి. ఎందుకంటే పిల్లలైన మీరు టాకీ నుండి మూవీలోకి, మూవీ నుండి సైలెన్స్లోకి వెళ్ళాలి. కావున టాకీని చాలా తగ్గించాలి. ఎవరైతే చాలా తక్కువగా మెల్లగా మాట్లాడతారో వారు రాయల్ కుటుంబానికి చెందినవారు అని భావిస్తారు. నోటి నుండి సదా రత్నాలే వెలువడాలి.
సన్యాసులైనా లేక ఇంకెవరైనా సరే వారికి కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం యొక్క వ్యత్యాసాన్ని తెలియచేయాలి. సత్యుగంలో దైవీ గుణాలు కల దేవతలుండేవారు. అది ప్రవృత్తి మార్గము. సన్యాసులైన మీ ధర్మమే వేరు. కొత్త సృష్టి సతోప్రధానంగా ఉంటుంది, ఇప్పుడు తమో ప్రధానంగా ఉంది అన్నదైతే అర్థం చేసుకున్నారు కదా. ఆత్మ తమో ప్రధానంగా అయినట్లయితే శరీరం కూడా తమో ప్రధానమైనదే లభిస్తుంది. ఇప్పుడు ఉన్నదే పతిత ప్రపంచము. అందరినీ పతితులు అని అంటారు. అది పావన సతోప్రధాన ప్రపంచం. ఆ కొత్త ప్రపంచమే ఇప్పుడు పాతదిగా అవుతుంది. ఈ సమయంలో మనుష్యాత్మలందరూ నాస్తికులు. అందుకే గొడవలు జరుగుతున్నాయి. నాథుడి గురించి తెలియని కారణంగా పరస్పరంలో కొట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. రచయిత మరియు రచన గురించి తెలిసిన వారిని ఆస్తికులు అని అంటారు. సన్యాస ధర్మం వారికి కొత్త ప్రపంచం గురించి తెలియనే తెలీదు. కావున వారక్కడికి రారు. తండ్రి అర్థం చేయించారు. ఇప్పుడు ఆత్మలన్నీ తమో ప్రధానంగా అయిపోయాయి. మళ్లీ ఆత్మలన్నింటినీ సతోప్రధానంగా ఎవరు తయారు చేస్తారు? ఆ విధంగా తండ్రే తయారు చేయగలరు. సతోప్రధాన ప్రపంచంలో కొద్దిమంది మనుషులు మాత్రమే ఉంటారు. మిగిలిన వారందరూ ముక్తిధామంలో ఉంటారు. బ్రహ్మతత్వంలో ఆత్మలైన మనం నివాసం ఉంటాము. దానిని బ్రహ్మాండము అని అంటారు. ఆత్మైతే అవినాశి. ఇది అవినాశి నాటకం. ఇందులో ఆత్మలందరికీ పాత్ర ఉంది. ఈ నాటకం ఎప్పుడు ప్రారంభమైంది? ఇది ఎప్పుడూ ఎవరూ చెప్పలేరు. ఇది అనాది డ్రామా కదా. తండ్రికి కేవలం పాత ప్రపంచాన్ని కొత్తదిగా తయారు చేసేందుకు రావాల్సి ఉంటుంది. అలాగని తండ్రి కొత్త సృష్టిని రచిస్తారని కాదు. ఎప్పుడైతే పతితంగా అవుతారో అప్పుడే పిలుస్తారు. సత్యుగంలో ఎవరూ పిలవరు. అది ఉన్నదే పావన ప్రపంచం. రావణుడు పతితులుగా తయారు చేస్తాడు. పరంపిత పరమాత్మ వచ్చి పావనులుగా తయారు చేస్తారు. ఇరువురి రాజ్యము సగం సగం ఉంటుంది అని తప్పకుండా అంటారు. బ్రహ్మ యొక్క పగలు మరియు బ్రహ్మ యొక్క రాత్రి సగం సగం ఉంటాయి. జ్ఞానంతో పగలు వస్తుంది. అక్కడ అజ్ఞానమే ఉండదు. భక్తి మార్గాన్ని అంధకార మార్గమని అంటారు.
దేవతలు పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళీ అంధకారంలోకి వస్తారు. అందుకే మనుషులు ఏ విధంగా సతో రజో తమోలలోకి వస్తారు అనేది ఈ మెట్ల వరుస చిత్రంలో చూపించారు. ఇప్పుడు అందరిది శిథిలావస్థ. తండ్రి ట్రాన్స్ఫర్ చేయడానికి అనగా మనుషులను దేవతలుగా తయారు చేయడానికి వస్తారు. దేవతలున్నప్పుడు ఆసురీ గుణాలు కలిగిన మనుషులుండేవారు కాదు. మరిప్పుడు ఈ ఆసురీ గుణాలు కలవారిని మళ్లీ దైవీ గుణాలు కలవారిగా ఎవరు తయారు చేస్తారు? ఇప్పుడైతే అనేక ధర్మాలున్నాయి, అనేక మంది మనుషులున్నారు, కొట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది కావున దుఃఖం యొక్క విషయమేమీ ఉండదు. శాస్త్రాల్లోనైతే ఎన్నో కట్టుకథలున్నాయి. వాటిని జన్మ జన్మాంతరాలుగా చదువుతూ వచ్చారు. తండ్రి అంటారు, ఇవన్నీ భక్తి మార్గపు శాస్త్రాలు, వీటి ద్వారా మీరు నన్ను పొందలేరు. నేను స్వయం ఒక్కసారి మాత్రమే వచ్చి అందరి సద్గతిని చేయవలసి ఉంటుంది. ఊరికే అలా ఎవరూ తిరిగి వెళ్ళలేరు. చాలా ఓపిగ్గా కూర్చుని అర్థం చేయించాలి. హంగామా కూడా ఉండకూడదు. వాళ్లకు వాళ్ల అహంకారం ఉంటుంది కదా. సాధు సన్యాసులతో పాటు అనుచరులు కూడా ఉంటారు. వీరికి కూడా బ్రహ్మకుమారిల గారడి అంటుకుంది అని వాళ్ళు వెంటనే అనేస్తారు. తెలివైన మనుషులెవరైతే ఉంటారో వారు ఇవి ఆలోచించదగిన విషయాలు అని అంటారు. మేళాలు మరియు ప్రదర్శనలలో అనేక రకాల వారు వస్తారు కదా. ప్రదర్శనలు మొదలైన వాటికి ఎవరైనా వచ్చినప్పుడు ఏ విధంగా బాబా ఓపిగ్గా అర్థం చేయిస్తున్నారో అలా వారికి కూడా చాలా ఓపిగ్గా అర్థం చేయించాల్సి ఉంటుంది. చాలా గట్టిగా మాట్లాడకూడదు. ప్రదర్శనలో చాలామంది గుంపుగా చేరుతారు కదా, అప్పుడు వారికి ఇలా చెప్పాలి, మీరు కొద్దిగా సమయాన్ని కేటాయించి ఏకాంతంలో వచ్చి అర్థం చేసుకున్నట్లయితే మీకు రచయిత మరియు రచన యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తాము అని. రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని రచయితైన తండ్రి అర్థం చేయిస్తారు. ఇక మిగిలిన వారంతా నేతి నేతి, తెలీదు తెలీదు అని అంటూ ఉంటారు. మనుషులెవ్వరూ కూడా అక్కడికి వెళ్ళలేరు. జ్ఞానం ద్వారా సద్గతి జరుగుతుంది. ఇక తర్వాత జ్ఞానం యొక్క అవసరం ఉండదు. ఈ జ్ఞానాన్ని తండ్రి తప్ప ఇంకెవరూ అర్థం చేయించలేరు.
అర్థం చేయించేవారు ఎవరైనా వృద్ధులు అయినట్లయితే మనుషులు భావిస్తారు, వీరు కూడా అనుభవజ్ఞులే, తప్పకుండా సత్సంగాలు మొదలైనవి చేసి ఉంటారు అని. చిన్నపిల్లలు ఎవరైనా అర్థం చేయించినట్లయితే వీరికేం తెలుసు అని అనుకుంటారు. కావున అటువంటి వారిపై వృద్ధుల యొక్క ప్రభావం పడచ్చు. తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి ఈ జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారు చేస్తారు. వారికి మాతలు కూర్చుని అర్థం చేయించినట్లయితే సంతోషిస్తారు. వారికిలా చెప్పండి, జ్ఞానసాగరుడైన తండ్రి జ్ఞాన కలశాన్ని మాతలైన మాకిచ్చారు, దానిని మేం మళ్లీ ఇతరులకి ఇస్తాము. చాలా నమ్రతతో చెప్తూ ఉండాలి. శివుడే జ్ఞానసాగరుడు, వారే మనకు జ్ఞానాన్ని వినిపిస్తారు. తండ్రి అంటారు, నేను మాతలైన మీ ద్వారా ముక్తి జీవన్ముక్తుల గేట్లను తెరుస్తాను, ఇంకెవ్వరూ తెరవలేరు. మనమిప్పుడు పరమాత్మ ద్వారా చదువుకుంటున్నాము. మనల్ని మనుషులెవ్వరూ చదివించరు. జ్ఞానసాగరుడు ఒక్క పరంపిత పరమాత్మే. మీరందరూ భక్తి సాగరులు. మీరు భక్తి యొక్క అథారిటీ కలవారు, అంతేకాని జ్ఞానం యొక్క అథారిటీ కలవారు కాదు. జ్ఞానం యొక్క అథారిటీ కలవాణ్ణి కేవలం నేనొక్కణ్ణి మాత్రమే. మహిమ కూడా ఒక్కరికే చేస్తారు. వారే ఉన్నతోన్నతమైన వారు. మనం వారినే నమ్ముతాము. వారు మనకు బ్రహ్మ తను ద్వారా చదివిస్తారు. అందుకే బ్రహ్మ కుమార కుమారీలు అని అంటూ ఉంటారు. ఈ విధంగా చాలా మధురమైన రూపంలో కూర్చుని అర్థం చేయించండి. ఎంత చదువుకున్న వారైనా సరే ఎన్నో ప్రశ్నలు అడుగుతారు. మొట్టమొదటైతే తండ్రిపైనే నిశ్చయం ఏర్పరచాలి. మొట్టమొదట మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. రచయిత తండ్రా కాదా? అందరి రచయిత ఒక్క శివబాబాయే. వారే జ్ఞానసాగరుడు, వారే తండ్రి, టీచర్, సద్గురు. మొట్టమొదటైతే ఈ నిశ్చయబుద్ధి కలిగి ఉండాలి. రచయితైన తండ్రే రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు అని వారే మనకు అర్థం చేయిస్తున్నారు. వారు తప్పకుండా రైట్ విషయాలనే అర్థం చేయిస్తారు. ఇకప్పుడు ఏ ప్రశ్నలు తలెత్తవు. తండ్రి వచ్చేదే సంగమంలో. వారు కేవలం నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మమైపోతాయి అని చెప్తున్నారు. నా పనే పతితులను పావనంగా చేయడము. ఇప్పుడిది తమ ప్రధాన ప్రపంచము.
పతిత పావనుడైన తండ్రి లేకుండా ఎవరికీ జీవన్ముక్తి లభించదు. అందరూ గంగా స్నానాలు చేయడానికి వెళ్తున్నారంటే వారు పతితులనే కదా. గంగా స్నానాలు చేయండి అని నేను చెప్పను. నేను నన్నొక్కరినే స్మృతి చేయండి అని చెప్తాను. నేను ప్రేయసులైన మీ అందరికీ ప్రియుణ్ణి. అందరూ ఒక్క ప్రియుణ్ణే స్మృతి చేస్తారు. ఈ రచన యొక్క సృష్టికర్త ఒక్క తండ్రే. వారంటారు, దేహి అభిమానులుగా అయి నన్ను స్మృతి చేసినట్లయితే ఈ యోగాగ్నితో వికర్మలు వినాశనమవుతాయి. పాత ప్రపంచం మారుతూ ఉన్న ఈ సమయంలోనే తండ్రి యోగాన్ని నేర్పిస్తారు. వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. ఇప్పుడు మనం దేవతలుగా తయారవుతున్నాము. తండ్రి ఎంత సహజంగా తెలియజేస్తున్నారు. తండ్రి ఎదురుగా వింటారు కానీ ఏకరసంగా అయి వినరు. బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. భక్తిలో కూడా ఈ విధంగా జరుగుతుంది. మొత్తం రోజంతా వ్యర్థంగా పోతుంది. ఇక ఏదైతే సమయాన్ని భక్తి చేయడానికి నియమించుకుంటారో అందులో కూడా బుద్ధి ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటుంది. అందరికీ ఇటువంటి పరిస్థితే ఉండుంటుంది. మాయ ఉంది కదా. కొందరు పిల్లలు తండ్రి ఎదురుగా కూర్చుని ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఇది కూడా సమయాన్ని వ్యర్థం చేసుకోవడమే కదా. సంపాదనైతే జరగలేదు. తండ్రి అయితే అంటారు, స్మృతిలో ఉండండి, దాని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ధ్యానంలోకి వెళ్ళినట్లయితే బుద్ధిలో తండ్రి స్మృతి ఉండదు. ఈ విషయాలన్నింటిలో ఎంతో గోల్మాలుంది. మీరైతే కళ్ళు కూడా మూసుకోకూడదు. మీరు స్మృతిలో కూర్చోవాలి కదా. యోగంలో కళ్ళు తెరుచుకునేందుకు భయపడకూడదు. కళ్ళు తెరుచుకుని ఉండాలి. బుద్ధిలో ప్రియుడే గుర్తుండాలి. కళ్ళు మూసుకుని కూర్చోవడం అనేది నియమం కాదు. తండ్రి అంటారు, స్మృతిలో కూర్చోండి. వారు కళ్ళు మూసుకోండి అని చెప్పరు. కళ్ళు మూసుకుని తల కిందకు దించుకుని కూర్చున్నట్లయితే బాబా ఎలా చూస్తారు? కళ్ళెప్పుడూ మూసుకోకూడదు. కళ్ళు మూసుకుంటున్నారంటే ఏదో తేడా ఉన్నట్లు. ఇంకెవరినో స్మృతి చేస్తూ ఉండొచ్చు. తండ్రి అంటారు, ఇంకా ఏ ఇతర మిత్ర సంబంధికులు మొదలైన వారిని స్మృతి చేసినట్లయితే మీరు సత్యమైన ప్రేయసులు కాదు. సత్యమైన ప్రేయసులుగా అయినప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. శ్రమంతా స్మృతిలోనే ఉంది. దేహాభిమానంలో తండ్రిని మర్చిపోతారు. ఇక తర్వాత ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు.
చాలా మధురంగా కూడా తయారవ్వాలి. వాతావరణం కూడా మధురంగా ఉండాలి. ఏ శబ్దమూ ఉండకూడదు. ఎవరైనా వస్తే వీరెంత మధురంగా మాట్లాడుతున్నారు అని భావించాలి. చాలా సైలెన్స్, నిశ్శబ్దత ఉండాలి. కొట్లాడుకోవటం, గొడవపడటం చేయకూడదు. లేకపోతే తండ్రి, టీచర్ మరియు గురువును ముగ్గురిని నిందింపజేస్తారు. అటువంటి వారు ఇక పదవి కూడా చాలా తక్కువది పొందుతారు. పిల్లలకిప్పుడు వివేకమైతే లభించింది. తండ్రి అంటారు, ఉన్నత పదవిని పొందడానికే నేను మిమ్మల్ని చదివిస్తున్నాను. మీరు చదువుకుని ఇతరులను చదివించాలి. మేమైతే ఎవరికీ వినిపించటం లేదు, కావున ఇక ఏ పదవిని పొందుతామో అని స్వయం కూడా అర్థం చేసుకోగలరు. ప్రజలను తయారు చేసుకోకపోతే మరి ఎలా తయారవుతారు? యోగం లేదు, జ్ఞానం లేదు అంటే ఇక తప్పకుండా చదువుకున్న వారి ముందు సేవ చేయాల్సి వస్తుంది. మిమ్మల్ని మీరు చూసుకోవాలి. ఈ సమయంలో ఫెయిల్ అయితే, తక్కువ పదవిని పొందితే ఇక కల్పకల్పాంతరాలు తక్కువ పదవి లభిస్తుంది. తండ్రి పనే అర్థం చేయించడం. అర్థం చేసుకోకపోతే తమ పదవిని తామే నష్టపరుచుకుంటారు. ఎవరికి ఎలా అర్థం చేయించాలి అనేది కూడా బాబా అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంత తక్కువగా మరియు మెల్లగా మాట్లాడతారో అంత మంచిది. బాబా సేవ చేసేవారి మహిమను కూడా చేస్తారు కదా. చాలా మంచి సేవ చేసినట్లయితే బాబా హృదయాన్ని అధిరోహిస్తారు. సేవ ఆధారంగానే హృదయాన్ని అధిరోహిస్తారు కదా. స్మృతి యాత్ర కూడా తప్పకుండా ఉండాలి. అప్పుడే సతోప్రధానంగా అవుతారు. శిక్షలు ఎక్కువ పొందినట్లయితే పదవి తగ్గిపోతుంది. పాపాలు భస్మం అవ్వకపోతే చాలా శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. పదవి కూడా తగ్గిపోతుంది. దానినే నష్టం అని అంటారు. ఇది కూడా వ్యాపారమే కదా. కావున నష్టంలోకి వెళ్ళకూడదు. దైవీ గుణాలను కూడా ధారణ చేయండి. ఉన్నతంగా తయారవ్వాలి. బాబా ఉన్నతి కొరకు అనేక రకాల విషయాలను వినిపిస్తారు. ఇప్పుడు ఎవరైతే చేస్తారో వారు పొందుతారు. మీరు స్వర్గవాసులుగా అవ్వాలి. గుణాలు కూడా అటువంటివే ధారణ చేయాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎవరితోనైనా సరే చాలా నమ్రతతో మరియు మెల్లగా మాట్లాడాలి. మాట వ్యవహారము చాలా మధురంగా ఉండాలి. నిశ్శబ్దమైన వాతావరణం ఉండాలి. ఏ శబ్దము లేకపోతే సేవలో సఫలత లభిస్తుంది. రెండవ పాయింట్, సత్యాతి సత్యమైన ప్రేయసులుగా అయి ఒక్క ప్రియుణ్ణి స్మృతి చేయాలి. స్మృతి చేసే సమయంలో ఎప్పుడూ కళ్ళు మూసుకుని తలదించుకుని కూర్చోకూడదు. దేహీ అభిమానులుగా అయి ఉండాలి. వరదానము, సర్వ ఖజానాలను స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల ఉపయోగించే అఖండ మహాదాని భవ. ఏ విధంగా తండ్రి భాండాగారం సదా నడుస్తూనే ఉంటుందో, రోజూ ఇస్తూనే ఉంటారో, అలా మీది కూడా అఖండ భాండాగారం నడుస్తూ ఉండాలి. ఎందుకంటే మీ వద్ద జ్ఞానం యొక్క, శక్తుల యొక్క, సంతోషాల యొక్క సంపన్నమైన భాండాగారాలున్నాయి. వీటిని మీతో పాటు ఉంచుకోవటంలో లేక ఉపయోగించటంలో ఎటువంటి ప్రమాదమూ లేదు. ఈ భాండాగారం తెరిచి ఉంచినట్లయితే దొంగలు రారు, మూసి ఉంచితే దొంగలు వస్తారు. అందుకే రోజు మీకు లభించిన ఖజానాలను చూసుకోండి మరియు వాటిని స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల ఉపయోగించండి. అప్పుడు అఖండ మహాదానులుగా అవుతారు. స్లోగన్: విన్న దానిని మననం చేయండి. మననం చేయడం ద్వారానే శక్తిశాలిగా అవుతారు. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. సేవ మరియు స్థితి, తండ్రి మరియు మీరు, ఇది కంబైన్డ్ స్థితి. కంబైన్డ్ సేవ చేసినట్లయితే సదా ఫరిష్తా స్వరూపాన్ని అనుభవం చేస్తారు. సదా తండ్రితో పాటు ఉన్నాము మరియు వారి సహచరులుగా కూడా ఉన్నాము. ఈ డబల్ అనుభవం ఉండాలి. స్వయం యొక్క లగనంలో సదా తోడును అనుభవం చేయండి మరియు సేవలో సదా సహచరుణ్ణి అనుభవం చేయండి. ఓం శాంతి.